నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, అందరికీ నమస్కారం. Welcome to our channel. కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క మహిళలకు కూడా ఫ్రీ బస్ అనేది అమలు పరచడం జరిగింది. అయితే ప్రస్తుతం ఇప్పుడు పండగ సీజన్ అవ్వటంతో ప్రతి ఒక్క మహిళలకు కూడా పండగ సీజన్లో కూడా ఫ్రీ బస్ ఉందా అనే అనుమానాలు ప్రతి ఒక్కరిలో కనిపిస్తూనే ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఇప్పుడు ఫ్రీ బస్సులు ఉన్నాయా లేదా, బస్సుల సంఖ్య పెరిగే అవకాశం ఉందా లేదా అనే దాని గురించి వెళ్ళి కనుక్కుందాం. డిప్యూటీ ఆర్ఎం రాజు గారు మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మామూలుగానే మహిళలందరికీ ఫ్రీ బస్ ఉంది. సో అప్పుడే రష్ ఎక్కువగా ఉంటుంది. మరి ఇప్పుడు పండగ సీజన్, మహిళలకి ఫ్రీ బస్ ఉందా సార్?
మహిళలకు ఫ్రీ బస్ అలాగే ఉందండి. పండుగ సీజన్ ఉంది, అది తీసేయలేదు. మహాలక్ష్మి స్కీమ్ యథాతథంగా ఉంది.
అంటే ఇప్పుడు మామూలుగానే ఎక్కువ మంది ఎక్కుతూ ఉంటారు, అప్పుడే అసలు నించోడానికి కూడా ఖాళీ ఉండదు. మరి ఇప్పుడు కూడా సేమ్ అదే సిచ్యువేషన్. సో మరి బస్సులు పెంచే అవకాశం ఏమన్నా ఉందంటారా?
ఆల్రెడీ పెంచామండి. హైదరాబాద్ సిటీలో ఉన్న సిటీ బస్సెస్ను కొద్దిగా అదనంగా అక్కడ ట్రిప్పులు చేసిన తర్వాత సాయంత్రం పూట ట్రాఫిక్ పెరుగుతుంది కాబట్టి ఈ అదనంగా రెగ్యులర్గా మేము తిప్పే బస్సులకు అదనంగా సిటీ బస్సుల్ని దాదాపుగా 500 నుంచి 1000 మధ్యలో బస్సెస్ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఎంజీబీఎస్ నుండి కూడా ఇక్కడ దాదాపు 3500 బస్సులు ఇక్కడ రెగ్యులర్గా వెళ్తాయి. వాటికి అదనంగా ఇప్పటివరకు దాదాపు 100 బస్సుల్ని ఆపరేట్ చేయడం జరిగింది. ఇంకా రాత్రికి రష్ పెరిగే అవకాశం ఉంది. రాత్రికి ఎంత రష్ పెరిగినా కూడా తప్పకుండా ట్రాఫిక్ని క్లియర్ చేస్తాం.
సార్, అంటే మామూలు బస్సులు వెళ్ళే వాళ్ళు కాకుండా లగ్జరీ కానివ్వండి, మెట్రో బస్సులు వెళ్ళే వాళ్ళకి ఏమైనా సబ్సిడీ ఇచ్చే అవకాశం ఉందంటారా?
అలాంటిది ఏం లేదండి, అలాంటిది ఏం లేదు. అడిషనల్ ఛార్జెస్ ఏం లేవు. రెగ్యులర్ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో, అది డీలక్స్ బస్సులు కానీ, సూపర్ లగ్జరీ బస్సులు కానీ, ఏసీ బస్సులు ఏవైతే రెగ్యులర్ ఫేర్స్ ఉన్నాయో ఆ రెగ్యులర్ ఫేర్స్ ప్రకారమే ఆపరేట్ చేస్తున్నాం. 2-3 సంవత్సరాల క్రితం ఏదైతే పద్ధతి ఉంటుందో పండగలప్పుడు అలాంటి పద్ధతి ఏం లేదు. రెగ్యులర్ ఫేర్స్ మాత్రమే వసూలు చేస్తున్నాం.
సార్, అంటే ఇప్పుడు కంపల్సరీ ఆధార్ కార్డు అనేది పెట్టడం జరిగింది. సో రోజు ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డు చూపిస్తున్నారా సార్ ఫ్రీ బస్సులో ప్రయాణించే వాళ్ళు?
తప్పనిసరి చూపిస్తున్నారండి. ఆధార్ కార్డు చూపిస్తున్నారు, టికెట్ తీసుకుంటున్నారు, జీరో టికెట్ తీసుకుంటున్నారు.
సో మీకు ఎలా అనిపిస్తుంది సార్ ఈ ఫ్రీ బస్ అనేది?
మాకెలా అంటే మాకు సంతోషమేనండి. ఎందుకంటే అది ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమం తీసుకొచ్చింది. మహిళలు కూడా బాగా తిరుగుతున్నారు. మీరు కూడా చూసి ఉంటారు వార్తాపత్రికల్లో, మహిళలు బాగా తిరుగుతున్నారు, ఎకానమీ కూడా పెరుగుతుంది, గుళ్ళు గోపురాలు తిరుగుతున్నారు అని చెప్పేసి. కాబట్టి అది మంచిదేనండి. నాకు కూడా సంతోషంగా ఉందండి వ్యక్తిగతంగా.
హాయ్ అండి, నమస్తే.
నమస్తే అండి.
కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చిన తర్వాత మహిళలందరికీ కూడా ఫ్రీ బస్ పెట్టడం జరిగింది. సో ఇప్పుడు పండగ సీజన్ కూడా వచ్చేసింది, ఇప్పుడు కూడా ఫ్రీ బస్ అనేది ఉందంటారా మహిళలకి?
అవునండి. అవునండి. ఫ్రీ బస్ అయితే ఉంది మనకు. కానీ ఇలాంటి టైంలో మాత్రం ఆర్టీసీ మనకు బస్సెస్ ఎక్కువ వేస్తే బావుంటది. ఎందుకంటే ఇప్పుడు హాలిడేస్ టైం కాబట్టి, సంక్రాంతి టైం కాబట్టి అన్ని స్కూల్స్ అండ్ కాలేజెస్, ఆఫీసెస్ అన్నిటికీ మనకు ప్రభుత్వ కార్యాలయాలు అన్నిటికీ మనకు హాలిడేస్ కాబట్టి, సెలవులు కాబట్టి ఇలాంటి దినంలో అయినా మనకు స్పెషల్‌గా ఆర్టీసీ మా గురించి, ఈ ప్రభుత్వం మా పబ్లిక్ గురించి ఆలోచించి కొన్ని బస్సెస్ ఎక్స్‌ట్రా ఏస్తే ఎందుకంటే ఈ ఫ్రీ పెట్టిన దానికి మనకు రీజన్ ఏంటి? పబ్లిక్కి ఫ్రీగా తీసుకెళ్ళి అండ్ సర్వీస్ చేయాలని. ఇలాంటి సర్వీస్ ఇస్తున్నందుకు సో మేము తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నాము. ఎస్పెషల్లీ మాకు సీఎం గారికి మా తరపు నుంచి చాలా చాలా thanks. కానీ ఆడవాళ్ళకి ఇంకా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఈ జర్నీ కూడా మాకు సేఫ్ చేస్తే చాలా బాగుంటుంది అని నేను కోరుకుంటున్నాను.
హాయ్ అండి, నమస్తే.
నమస్తే.
అయితే ఇప్పుడు మామూలుగా ఇలా సడన్గా బస్సు వస్తే ఎక్కడం కాకుండా బుక్ చేసుకోవడం లాంటివి ఏమన్నా ముందే అలాంటివి ఏమన్నా ఉన్నాయంటారు మన ఆర్టీసీ బస్సులో కానివ్వండి అలా ఏమన్నా?
డబ్బులు ఉన్న వాళ్ళకైతే ఓకే. డబ్బులు లేని వాళ్ళకి ఇవే అడ్జస్ట్ చేసుకుంటారనమాట. బస్ దొరకకపోయినా వెయిట్ చేసి మరీ ఎక్కాలని అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర మనీ ఉండవు. వాళ్ళు ట్రావెల్ చేయాలి. వాళ్ళకి ఏంటిది ఫస్ట్ గోల్, ఇంటికెళ్ళాలి. ఇంటికి రీచ్ కావాలి. అందువల్ల
అదొక్కటే.
అందుకే ఆగి మరీ ఎక్కడానికి ట్రై చేస్తారు. ఇప్పుడు బస్ దొరకట్లేదు. చాలా రష్ ఉన్నది. కానీ ఇప్పుడు మేము వెయిట్ చేస్తున్నాం కదా!
అయితే ఇప్పుడు మీరు అన్నారు కదా చాలా బస్సెస్ ఉన్నాయి, చాలా మంది జనాలు కూడా ఉన్నారు అని చెప్పి, మరి మెట్రో కానివ్వండి, డూలెక్స్ కానివ్వండి, అలాంటి ఎక్కే టైంలో మనీ కనుక తక్కువ చేస్తే బాగుంటుంది అంటారా?
హ్మ్. హ్మ్.
చార్జెస్ మనీ
తక్కువ చేయాలని అనుకుంటున్నాము. దానికి ఇప్పుడు ఎట్లాగో బస్సులకి తక్కువ చేసినాడు కదా రేవంత్ రెడ్డి. మన బస్సుల మెట్రోస్‌కి కూడా కొంచెం తక్కువ, గర్ల్స్‌కి తక్కువ చేయాలని అనుకుంటున్నాము.
ఎలా అనిపిస్తుంది ఫ్రీ బస్ అనేది మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తున్నది. గర్ల్స్‌కి పెట్టినాడు కాబట్టి ఇంకా బాగా అనిపిస్తున్నది.
మొత్తానికైతే ఫ్రీ బస్సులో ఇంటికి వెళ్ళిపోతున్నారు అంతేనా అండి?
హ్మ్. హ్మ్.
హాయ్.
ఇప్పుడు మహిళలందరికీ ఫ్రీ బస్, సో మీరు ఆ బస్సులోనే ఊరికి వెళ్తున్నారా?
యాహ్! అవును.
ఏ ఊరండి మీరు?
నల్లగొండ.
నల్గొండ, ఓకే. అయితే మామూలుగా అయితే ప్రతిరోజు కూడా మహిళలకి ఫ్రీయే, కానీ ఇది పండగ సీజన్, సో పండగ సీజన్లో కూడా మహిళలకి ఫ్రీ బస్ ఉందంటారా?
ఆ! ఉంది గదా!
ఎలా అనిపిస్తుంది మీకు ఫ్రీ బస్సులలో?
మంచిగా అనిపిస్తుంది. కొంచెం చెడుగానే అనిపిస్తుంది.
ఎందుకు చెడుగా ఎందుకు అనిపిస్తుంది?
ఆటో వాళ్ళకి కావట్లేదు గదా! వాళ్ళేడికి పోతారు?
ఫ్రీ బస్సులోనే వెళ్తున్నారా?
ఆ! ఫ్రీ బస్సులో.
ఎలా అనిపిస్తుంది?
మంచిగుంది మేడం. మంచిగుంది.
అంటే ఇప్పుడు మామూలు టైంలోనే రష్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది లోపల, మరి ఇప్పుడు పండగ సీజన్ ఇంకా ఎక్కువగా ఉంటుంది కదా,
ఆ! ఎక్కువగానే ఉంది. ఆ!
మరి ఎలా వెళ్తారు?
గట్నే ఇబ్బంది పడుకుంటా పిల్లగాళ్ళకి సెలవులు, ఈ పండగ అన్నీ ఒకేసారి అయ్యేసరికి కొంచెం ఇబ్బందిగుంది. లేకపోతే ఫ్రీగానే ఉండేది.
అయితే ఇప్పుడు మామూలుగానే రష్ ఎక్కువగా ఉంది, మరి లగ్జరీ బస్సులు కానివ్వండి, మెట్రో కానివ్వండి, అవి ఏమైనా రేట్లు తగ్గిస్తారంటారా?
తెలియదమ్మా మనకేమెరక, మేమెప్పుడో ఒకసారి వచ్చేవాళ్ళం. అవును.
ఇప్పుడైతే పండగకైతే ఫ్రీ ఉంది బస్సు, దాంట్లోనే ఊరు వెళ్తున్నారు.
ఆ! ఫ్రీగానే ఉంది. ఆ!
సో ఎలా అనిపిస్తుంది? ఇంకా హ్యాపీయా మీకు?
హ్యాపీగానే ఉంది మేడం.
అమ్మ నమస్తే, ఏ ఊరు వెళ్తున్నారు?
నమస్తే. యాదగిరిగుట్ట పోతున్నాం.
మన ఫ్రీ బస్సుల్లోనేనా?
ఫ్రీ బస్సులు ఉన్నాయి,
ఎలా అనిపిస్తుంది ఫ్రీ బస్సులు?
మంచిగా అనిపిస్తుంది.
అయితే ఇప్పుడు పండగలకి కూడా ఫ్రీ బస్సులు ఉన్నాయని అంటున్నారు, నిజమేనా? ఉన్నాయా ఫ్రీ బస్సులు?
ఏమో నాకైతే తెలియదు సరిగా, ఇవాళనే వెళ్ళిన నేను యాదగిరిగుట్ట పోదామని ఇవాళనే వచ్చినాం.
ఎలా అనిపిస్తుంది? రష్ ఎక్కువగా ఉందా పర్లేదా?
పర్వాలేదులే జర కానీ.
మన తెలంగాణలో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలందరికీ కూడా ఫ్రీ బస్ పెట్టారు. దాని గురించి మీ నాలుగు మాటలు చెప్పండి ఏదైనా.
ఇక మేమేమే చక్కగా బయటికి వెళ్ళాము, ఇదే ఫస్ట్ టైం వెళ్ళినాము. మేము ఎప్పుడు ఎక్కడ పోము, ఈ యాదగిరిగుట్ట పోవాలని ఇక వెళ్ళినాము. ఇవాళ
ఫస్ట్ టైం ఫ్రీ బస్సులో యాదగిరిగుట్టకి వెళ్ళిరా?
వెళ్తున్నాం ఇప్పుడు.
ఇప్పుడు వెళ్తున్నారు.
ఇంకా రాలే బస్ అని కూర్చున్నాం.
మీరండి?
వరంగల్‌కెళ్ళాను. పండక్కెళ్తా.
వరంగల్ వెళ్తున్నారు. మన ఫ్రీ బస్సులోనేనా?
ఫ్రీ బస్సుల్ని
ఎలా అనిపిస్తుంది?
బానే ఉంది. హ్మ్.
అంటే ఇప్పుడు మామూలు టైంలోనే రష్ ఎక్కువగా ఉంటుంది, మరి ఇప్పుడు ఇంకా ఎక్కువగా ఉంటుంది కదా, ఎలా?
ఉంటది. వెళ్ళాలి గదా! ఊర్లో పోను.
సో ఎలా అనిపిస్తుంది అండి మీకు మొత్తానికి ఫ్రీ బస్ అనేది?
బానే ఉందిలే. మహిళలకి కొంచెం ఫ్రీగా ఫ్రీగా ఉండడానికి, వెళ్ళడానికి బానే ఉంది.
అంటే ఇప్పుడు మామూలు రోజుల్లో అయితే ఫ్రీ అని విన్నాము, ఈ పండగలకు కూడా ఫ్రీయేనా?
ఏమో తెలియదు నాకు గూడా ఫస్ట్.
బస్ ఎక్కేంత వరకు తెలియదు అంటారా?
బస్ ఎక్కిన దాకా తెలియదు మరి.
అంటే ఇప్పుడు మామూలుగా ఈ ఆర్డినరీ బస్సులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ అయిపోయాయి అనుకోండి, అప్పుడు లగ్జరీ బస్సులు, మెట్రో బస్సులు ఎక్కాల్సి ఉంటుంది. మరి అప్పుడు రేట్లు ఎక్కువగా ఉంటాయి కదా, తగ్గించే అవకాశం ఏమైనా ఉందంటారా?
నేనైతే లేదనుకుంటున్నా.
కూర్చోడా
ఉండదంటున్నారా?
అనుకుంటున్నా నేనైతే.
కూర్చోని చెప్పు నువ్వే.
ఏమో ఇగ ఉంటది గదా రష్ అనుకుంటున్నా నేనైతే. ఏమో తెలవదు నాకు గూడా.
హాయ్ అంకుల్, నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నామమ్మా.
కాదు, ఆంటీని పంపిస్తున్నారా పండక్కి ఇంటికి?
లేదమ్మా, మా దగ్గరనే ఉంటుంది. ఎందుకంటే మేము ఫ్రీగా వచ్చిందంటే ఏదైనా అవసరం ఉంటేనే పోవాల్సింది కదా, ఉట్టప్పుడు ఎందుకు పోతాము?
ఎందుకు మన ఫ్రీ బస్సులు వచ్చినాయి, పంపించాలి కదా.
ఏదైనా పని ఉంటేనే పోవాలి కదా.
అంతేనా?
పని లేని ఒట్టిగానే తిరిగితే కూడా బాగుంటుంది కదమ్మా.
కాదు అంకుల్, ఇప్పుడు పండగ, మన ఫ్రీ బస్సులు ఉన్నాయి, మరి దాంట్లో ఇంటికి పంపించాలి కదా.
పండగ ఉంది, ఫ్రీ ఉంది కాబట్టి మనం ఏంటంటే మన అవసరాన్ని బట్టి మనం మూమెంట్ కావాలి. రేవంత్ రెడ్డి ఏదో చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం బ్రహ్మాండంగా చేసింది, చాలా బాగుంది. మాకు అందరికీ నచ్చింది. కాకపోతే ఇబ్బంది అనేది ఏంటంటే మగవాళ్ళకి ఇబ్బంది ఎక్కువవుతుంది. టికెట్లు తీసుకొని మనము ఎక్కడైనా హైదరాబాద్ వెళ్ళాలన్నా వరంగల్ వెళ్ళాలన్నా కానీ ఇబ్బంది చాలా. మనకు సరైన సీట్లు ఉండడం లేదు. వాళ్ళకేమో సీట్లు వాళ్ళు కూర్చుంటున్నారు, మాకేమో నిలబడిపోతున్నాం. మేము డబ్బులు ఇచ్చి కూడా మాకు చాలా బాధ ఇబ్బంది అనిపిస్తుంది.
ఇబ్బంది అనిపిస్తుంది.
అందులో ఇప్పుడు ఫిజికల్ హ్యాండిక్రాఫ్ట్స్ వాళ్ళు ఉంటారు, సరిగా ముసలి వాళ్ళు ఉంటారు, ఇంకా వేరే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ కూడా మనం చూడాలి కదా. అందుకోసం దయచేసి వాళ్ళు కూడా కొన్ని ఇంకా కొన్ని బస్సులను వాళ్ళు కేటాయించాలి. కేటాయిస్తే బాగుంటుందని చెప్పి నేను కోరుతున్నాను.
అయితే అంకుల్, ఇప్పుడు మామూలుగానే రష్ ఎక్కువగా ఉంది ఇప్పుడు మామూలు బస్సులో ఫ్రీ కాబట్టి. అయితే ఇప్పుడు పండగ కాబట్టి మెట్రో కానివ్వండి, సూపర్ లగ్జరీ కానివ్వండి, ఇక్కడ సబ్సిడీ ఇచ్చే అవకాశం ఏమన్నా ఉందంటారా?
సబ్సిడీ దేనికంటారు?
రేట్లు తగ్గించే అవకాశం ఏమన్నా ఉందంటారా పండగ కాబట్టి?
పండగ కాబట్టి అది ప్రభుత్వం చూసుకుంటుంది కదమ్మా, మనం ఎట్లా?
మీ అభిప్రాయం?
మా అభిప్రాయం చేయడం కూడా మంచిది. రేట్లు తగ్గించడం కూడా చాలా మంచిది అది. ఎందుకంటే మనం ప్రజలకు ఒక రకంగా వాళ్ళకు మనము బెనిఫిట్ చేసినట్లు ఉంటుంది. అలా చేయడం కూడా చాలా మంచిది.
నాకేందంటే ఈ ప్రభుత్వం అయితే చాలా నచ్చింది. ఏదైతే 6 గ్యారంటీలు అన్నాడు బ్రహ్మాండంగా తొందరపడకుండా అన్ని విధాలుగా ఒకటి ఒకటి స్టెప్ బై స్టెప్ చేస్తున్నాడు అన్నగారు ఏదైతే రేవంత్ రెడ్డి గారు. కానీ సక్సెస్ అవుతుందమ్మా ఈ కార్యక్రమం, చాలా సక్సెస్ అవుతుంది. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చాలా బ్రహ్మాండంగా ఉంది, చేస్తారు.
అభివృద్ధి జరుగుతుంది.
తొందరపడకూడదు మనం, ఏదే కానీ ఓపిక. ఇప్పుడు ఏదైనా మనం ఒక కార్యక్రమం చేస్తున్నామంటే దాన్ని కొద్దిగా స్లోగా వెళ్ళిపోతుంటుంది ఇదే కానీ మనం ఎక్కగానే మనకు అన్ని కావాలంటే దొరకాయి కదా, ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనం నిదానంగా అన్ని విధాలు అన్ని చేస్తారు కూడా. ప్రభుత్వం బ్రహ్మాండమైన ప్రభుత్వం ఉంది. నేను దానికి అగ్రికరిస్తాను, సపోర్ట్ చేస్తాను, 100% ఇస్తున్నాము.
సపోర్ట్ చేస్తారు. హాయ్ అండి, నమస్తే.
హాయ్ అండి, నమస్కారం.
ఏ ఊరు వెళ్తున్నారు?
మహదేపూర్ అండి, భూపాలపల్లి డిస్టిక్ మహదేపూర్.
సో ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చాక ఆడవారందరికీ కూడా ఫ్రీ బస్, మరి మీరు ఎలా వెళ్తున్నారు? మీకు అవకాశం ఉంటుందా వెళ్ళడానికి?
అంటే ఫ్రీ పెట్టుకోండి, ఎట్లనే పెట్టుకోండి, కాకపోతే ఎక్స్ట్రా బస్సులు అయితే వేయాలి కదా. 1 అవర్ అవుతుంది. హన్మకొండ ప్లాట్ఫామ్ నెంబర్ ఇది. హన్మకొండకు స్టెప్ బై స్టెప్ 5 మినిట్స్ అసలు ఖాళీ ఉండదు హన్మకొండ ప్లాట్ఫామ్ నెంబర్. అలాంటిది 1 అవర్ అవుతుంది. జనాలు చూడండి, రేపు పొద్దున పండుగ ఉంది, అందరు ఇంటికి వెళ్ళాలి. బస్సులు చూస్తేనేమో ఫుల్ అయిపోయినాయి. 1 అవర్ అవుతుంది, నేను వచ్చి 1 అవర్ అవుతుంది, ఒక్క బస్సు కూడా లేదు.
బస్సుల సంఖ్య కూడా పెంచారని చెప్పి మనకు చెప్పారు కదండి.
ఏది మరి బస్సు ఏది? 1 అవర్ అవుతుంది ఇక్కడ మేము ఉండబట్టి 1 అవర్. చూడండి వీళ్ళందరూ ఎంత జమ అయ్యారు. వీళ్ళందరూ అక్కడే హన్మకొండ దాటిపోవాలి వీళ్ళందరూ.
ఓకే.
ఒక భూపాలపల్లి డిస్టిక్ ఉంది, దాని పక్కన మండలాలు ఉన్నాయి. ఎంతమంది ట్రావెల్ చేయాలి? ఉన్నాయే 3 బస్సులు ఇక్కడ నుంచి కాళేశ్వరం వెళ్ళాలి, 3 బస్సులు ఉన్నాయి, అవన్నీ బుకింగ్ అయినాయి. ఇప్పుడు కౌంటర్లో అడుగుతాయి, ఇక మామూలు అంటే ఎలా వెళ్ళాలి?
అంటే ఇప్పుడు మామూలుగా నార్మల్ బస్సులు అయితే ఆడవాళ్ళకి ఫ్రీ కాబట్టి ఇప్పుడు లగ్జరీ కానివ్వండి, లేకపోతే మెట్రో బస్సులు ఏమన్నా సబ్సిడీ ఇచ్చారా?
ఏం సబ్సిడీ లేదు, ఏం లేదు. ఇప్పుడు ఏంటంటే అసలు బస్సు ఫ్రీ ఇచ్చుకొని ఎట్లా చేసుకొని ఇప్పుడు ఇవాళ రేపు 100 రూపాయలు లేదు, 200 రూపాయలు లేదు, ఎవరు వస్తలేరు. ఓ డీలక్స్ బస్సులు ఏం ఫ్రీ పెట్టలేదు, ఏదో సూపర్ లగ్జరీ నార్మల్గా ఏదో ఎక్స్ప్రెస్ అలాంటివి పెట్టిళ్ళు, అవి కూడా ఫుల్ అవుతున్నాయి. కానీ అట్లా మాకు ఇబ్బంది అవుతుంది కదా పోయే వాళ్ళకి. బయట ట్రావెల్స్ నడపని ఎవరు, బస్ స్టాండ్లో బస్సులు రావు. వెళ్ళే టైంలో ఎలా వెళ్ళాలి? 1 అవర్ 2 అవర్స్ అవుతుంది అక్కడ. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ ఎక్కువ అయిపోయింది, ఇంకా ఒక బస్సు రాలే. ఎట్లా ఎలా వెళ్ళాలి ఇప్పుడు? వీళ్ళందరూ 100 మంది దాకా ఉన్నారు ప్లాట్ఫామ్ నెంబర్లు, హన్మకొండ ప్లాట్ఫామ్ నెంబర్ ఎట్లా వెళ్తారు?
హాయ్ అండి, నమస్తే. ఏ ఊరు వెళ్తున్నారు?
నమస్తే అండి. మేము హన్మకొండ నుంచి వచ్చినామండి. ఇట్లా చూడనీకి పిల్లలను సరదాగా చూపించనీకి వచ్చినాము, చూపించినాము, వెళ్తున్నామండి.
సో అంటే మన ఫ్రీ బస్సులోనే వెళ్తున్నారా?
ఫ్రీ బస్సులోనే వెళ్తున్నామండి.
అయితే ఇప్పుడు మామూలు టైంలో అయితే ఫ్రీయే, మరి ఇప్పుడు పండగ సీజన్ ఇప్పుడు కూడా ఫ్రీయే అంటారా?
ఫ్రీ అంటే ఇంకా బస్సులు పెంచాలండి. చాలా మంది ఇప్పుడు జనాలు, ఎందుకంటే హాలిడేస్ కాబట్టి, పండగ కాబట్టి చాలా మంది వస్తారు కదా, ఇంకా పెంచాలి బస్సులు.
పెంచితే బాగుంటుంది అంటారు.
పెంచితే బాగుంటుంది.
అయితే ఇప్పుడు మామూలు టైంలో అయితే అందరూ ఎక్కుతూ ఉంటారు, ఇప్పుడు పండగ సీజన్ ఇంకా ఎక్కుతూ ఉంటారు, రష్ ఎక్కువగా ఉంటుంది.
అవును, రష్ ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు లగ్జరీ బస్సులు కానివ్వండి, మెట్రో కానివ్వండి, సబ్సిడీ ఇస్తే బాగుంటుంది అంటారా? ఇచ్చే అవకాశం ఉందా?
అవును, ఉంటుంది. ఇవ్వాలండి, ఇచ్చే అవకాశం ఇవ్వాలి.
ఇవ్వాలి అంటారు. సో ఈ ఫ్రీ బస్ అనేది ఎలా అనిపిస్తుంది మీకు?
మంచిగా అనిపిస్తుందండి. మేము వచ్చినప్పుడైతే ఏం అంత ఇరకటం ఏం లేదు. పిల్లలు మేము మంచిగానే కూర్చున్నాము. ఇప్పుడు వెళ్తున్నాము అన్నట్టు.